Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథంలో నుండి 146వ కీర్తన 5వ వచనాన్ని చదువుతున్నాను. ప్రియులారా, అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుచున్న ఒక ప్రత్యేకమైన మాట. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం వింటున్న మీరందరూ కూడా ప్రతిరోజు కూడా మీరు ఎవరి సహాయము కొరకు ఎదురు చూస్తున్నారు? మీరు ఎవరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నారు? ఒక్కసారి నేటి దినాన మీరు ఆలోచించుకోవాలని దైవ సేవకుడిగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. ప్రతి దినం ఉదయం నుంచి రాత్రి వరకు మనం ఎవరి కొరకు కనిపెట్టుకోవాలి, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి, ఎవరి సహాయము కొరకు మనం ఎదురు చూడాలి? పరిశుద్ధ గ్రంథములో మనకు ముందున్న భక్తులు ఎవరి నమ్ముకున్నారు, వాళ్ళు ఎవరి మీద ఆశ పెట్టుకున్నారు, ఎవరి సహాయము కొరకు ఎదురు చూశారు? ఒక్కసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. ఈ లోకములో దేవుని నమ్మి దేవుని బిడ్డగా జీవిస్తున్న నీవు ఎవరి సహాయము కొరకు ఎదురు చూస్తున్నావు? ఎవరి మీద ఆశ పెట్టుకొని జీవిస్తున్నావు నీవు? ఒక్కసారి నీవు దేవుని వాక్యాన్ని బట్టి నీవు నిన్ను నువ్వు పరీక్ష చేసుకో. ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తున్న మాట, ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగును అనగా యాకోబు ఎవరి వలన సహాయము పొందాడు, యాకోబుకు ఎవరు సహాయము చేశారు, యాకోబును ఎవరు దీవించారు అని ఒకసారి మనం చూస్తే ప్రియులారా, యాకోబు దేవుని కొరకు కనిపెట్టుకున్నాడు. ప్రియులారా, ఆదికాండం 32వ అధ్యాయములో మనం 22 నుంచి 28 వచనాల వరకు చూస్తే, యాకోబు తన భార్యలను, తన పిల్లలను, తన యావదాస్తిని యబ్బోకు రేవు దాటించి ఒక్కడు ఒంటరిగా రాత్రంతా కూడా అక్కడ దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడాడు. ఎవరి సహాయం కొరకు, ఎవరి దీవెన కొరకు అంటే దేవుడే నన్ను దీవించాలి అని.
దేవుడే నాకు సహాయము చేయాలని రాత్రంతా దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడాడు, బతిమాలాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడువా అని పట్టుదలతో కేవలము దేవుని సహాయము కావాలి నాకు, దేవుని ఆశీర్వాదము కావాలని. ఆ విధంగా చివరికి దేవుడు అన్నాడు, నువ్వు మనుషులతో గెలిచావు, దేవునితో గెలిచావు, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని చెప్పి ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని దేవుడు చెప్పాడు. ప్రియులారా, ఆనాడు దేవుడు యాకోబును దీవించాడు. ప్రియులారా, అబ్రహాము కావచ్చు, ఇస్సాకు కావచ్చు, యాకోబు కావచ్చు, వాళ్ళు దేవుని నమ్ముకున్నారు, దేవుని మీద ఆశ పెట్టుకున్నారు, దేవుని చేత దీవించబడ్డారు. అందుకే అనేక చోట్ల పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా దేవుడు మాట్లాడతాడు, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నేను యాకోబు దేవుడను అని అంటాడు. అంటే అర్థమేంటి ప్రియులారా? అబ్రహాము ఏ దేవుణ్ణి నమ్మాడో అదే దేవుణ్ణి నేను అంటాడు. ఇస్సాకు ఏ దేవుణ్ణి నమ్మాడో అదే దేవుణ్ణి నేను అంటాడు. యాకోబు ఏ దేవుణ్ణి నమ్మాడో అదే దేవుడను నేను అంటాడు. దేవుడు మోషేకు కనబడ్డప్పుడు కూడా నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో 6వ వచనంలో కూడా దేవుడు మోషేతో మాట్లాడతాడు. హోరేబు కొండ మీద ఆ పొద మండుచున్నప్పుడు మెల్లగా ఎలా మండుతుంది ఆ పొద, పొద ఎందుకు కాలిపోవడం లేదని నిదానించి దగ్గరగా వస్తూ ఉన్నప్పుడు దేవుడు అంటాడు, మోషే మోషే, నువ్వు నిలబడిన స్థలం పరిశుద్ధమైన స్థలం, నీ చెప్పులు విడువు అని అంటాడు. అప్పుడు ఆ మోషే అంటాడు, నువ్వెవరు అసలు అని అంటే, నీ తండ్రి దేవుడను నేను, ఇదిగో అబ్రహాము దేవుడను నేను, ఇస్సాకు దేవుడను నేను, యాకోబు దేవుడను అంటాడు. ఇంకా ముందుకొస్తే ప్రియులారా, నేను ఉన్నవాడను అనువాడను అని అంటాడు. అనగా ఆయన నిరంతరం ఆది ప్రియులారా, అనాది నుంచి నిరంతరము ఆయన ఉన్నవాడు. ప్రియులారా, ఆయన మాట్లాడే దేవుడు. కానీ బైబిల్లో అనేక చోట్ల దేవుడు చెప్పుకున్నాడు ఏమని? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని. అంటే వాళ్ళు ఎవరి వలన సాయం పొందారు, వారు ఎవరి వలన దీవించబడ్డారు? ప్రియులారా, యెహోవా దేవుని వలన. ఇక్కడ దావీదు కూడా ఏమంటాడు చెప్పండి? ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు అంటాడు. మరి నీవు ఎవరి మీద ఆశ పెట్టుకొని జీవిస్తున్నావు? నువ్వు ఎవరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నావు? దావీదు భక్తుడు కూడా అంటాడు 121వ కీర్తనలో ఆయన 1-2 వచనాలు చూస్తే, నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును?
యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అంటాడు. దావీదు భక్తుడు కూడా దేవుని సహాయము కొరకు ఎదురు చూశాడు, దేవుణ్ణి నమ్మాడు, మనుషులు నమ్మలేదు. అందుకే 108వ కీర్తనలో 12వ వచనంలో దావీదు ఏమని ప్రార్థన చేస్తాడు? మనుషుల సహాయము వ్యర్థమయ్యా, శత్రువులను జయించడానికి నీ సహాయం మాకు కావాలి అంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న మీరు ఎవరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నారు? ఎవరిని నమ్ముకొని బ్రతుకుతున్నారు? ఎవరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు మీరు? ప్రియులారా, ఈ 146వ కీర్తనలో ఇక్కడ 3వ వచనంలో దావీదు అంటాడు, ప్రియులారా, రాజులనైనను నరులనైనను నమ్ముకొనకుడి, వారి వలన రక్షణ కలగదు అంటాడు. రాజులను కానీ నరులను కానీ నమ్ముకొనకుడి అంటాడు. మనం మనుషులను నమ్మితే మోసమైపోతాం. దావీదు దేవుణ్ణి నమ్మాడు, అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, ఇస్సాకు దేవుణ్ణి నమ్మాడు, యాకోబు దేవుణ్ణి నమ్మాడు. ఈనాడు మనము కూడా దేవుణ్ణి నమ్మి దేవుని మీద ఆశ పెట్టుకొని దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తూ దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకు ఆయన సహాయం చేస్తాడు. మన దేవుడు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు ఆయన. 46వ కీర్తనలో ప్రియులారా ఒక మాట ఉంటుంది మొదటి వచనంలో, దేవుడు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుని బిడలారా, ఈనాడు నువ్వు ఎవరిని నమ్ముతున్నావు? ఎవరి సహాయము కొరకు ఎదురు చూస్తున్నావు? ఎవరి మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతున్నావు? ఎవరి దీవెన కొరకు ఎదురు చూస్తున్నావు? ప్రియులారా, చివరిగా ఒక మాట పౌలు అంటాడు. ఫిలిప్పీ పత్రికలో 4వ అధ్యాయం 19వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరత క్రీస్తు యేసునందు తీర్చును అంటాడు. యేసు ప్రభువులోనే మన ప్రతి అవసరత దేవుడు తీరుస్తాడట. ప్రియులారా, దేవుడు ఐశ్వర్యవంతుడు, ఆయన కృపగలవాడు, దయగలవాడు. నువ్వు ఆయనకు మొరపెట్టు, ప్రార్థన చేయి, ఆయన మీద ఆశ పెట్టుకొని బ్రతుకు. మనుషులను నమ్మకు, నీవు దేవుని నమ్ముకొని బ్రతుకు. అబ్రహాము దేవుని నమ్మి బ్రతికాడు, ఇస్సాకు దేవుని నమ్మి బ్రతికాడు, యాకోబు దేవుని నమ్మి బ్రతికాడు. మనకు ముందున్న భక్తులంతా కూడా దేవుని సహాయం కొరకే ఎదురు చూశారు, దేవుని మీద ఆశ పెట్టుకొని బ్రతికారు. దావీదు కూడా అనుక్షణం దేవుని సహాయం కొరకు ఎదురు చూశాడు, దేవుని సహాయాన్ని పొందాడు. యాకోబు రాత్రంతా దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థించి దేవుని ఆశీర్వాదం పొందాడు. నీవు కూడా దేవుని నమ్ము, దేవుని సహాయం కొరకు ఎదురు చూడు, దేవుని మీద ఆశ పెట్టుకొని బ్రతుకు, దేవుని ఆశీర్వాదం కొరకు ఎదురు చూడు, దేవుడు చెప్పినట్లుగా నడు, దేవుడు చెప్పినట్లుగా బ్రతుకు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడని యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు అంటాడు. దేవుని బిడ్డలారా, మీరు ఎవరి సహాయం కొరకు ఎదురు చూస్తున్నారు? ఒక్కసారి మీ మనసు దేవుని వైపు త్రిప్పండి. దేవుని సహాయం కొరకు ఎదురు చూడండి. మనుషుల సహాయం వ్యర్థం. మనుషులపై ఆధారపడకు, దేవుని మీద ఆధారపడు. అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అట్టి గొప్ప విశ్వాసం, దేవుని కొరకు కనిపెట్టుకునే మనసు, హృదయం దేవుడు మీకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలనైనా. పరిశుద్ధ గ్రంథములు అనేక చోట్ల మీరు మాట్లాడారు. నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను మీరు సెలవిచ్చారయ్యా. తండ్రి మీకు స్తోత్రాలు. వారు నిన్ను నమ్మారు నాయనా, నీకు లోబడ్డారు, నీ కొరకు ఎదురు చూశారు, నీ దీవెన పొందారయ్యా. ఈ రోజున మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. యాకోబు దేవుడు ఎవరికి సహాయుడగునో వాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. ప్రభువా, దాని ప్రత్యేకంగా మేమందరము కూడా మనుషులు నమ్మకుండా నిన్ను నమ్మి నీ సహాయం కొరకు ఎదురు చూస్తూ, నీ ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ, నీకు లోబడి నీకు మొరపెట్టి నీ ఆశీర్వాదం పొందడానికి మీరు కృప చూపండి. ఎవరికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు అంటున్నావయ్యా. మేమందరము కూడా ప్రభువా నీ మీద ఆశ పెట్టుకొని నీ సహాయం కొరకు ఎదురు చూస్తూ, నీ ఆశీర్వాదము కొరకు నాయన మేము ఎదురు చూస్తూ ప్రభువా, కేవలం నీ ద్వారా మాత్రమే సహాయం పొంది, నీ ద్వారా మాత్రమే ఆశీర్వాదం పొంది ఈ భూమి మీద మేము వర్ధిల్లుటకు నాయన నీకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఈ భూమి మీద మమ్మల్ని వర్ధిల్ల చేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.